Bakti sadhanam సాహితీవేత్తలందరికీ నమస్కారం. నేటి శీర్షికలో భాగంగా వేదన, చింతన, బోధన, సాధన. సద్గురు శిష్యునికి ఏం చెప్తారు పద్య రూపంలో శార్దూలంలో వర్ణించండి. సెల్లు, గల్లి, లొల్లి, మల్లి ఈ పదాలను గురువుల పట్ల శిష్యుల నడవడికను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశాలు రెండు దత్తపదులు. మొదటిది వేదన, చింతన, బోధన, సాధన అనే పదాలతో సద్గురువులు శిష్యునికి ఏమి చెబుతుంటారు అనే అంశాన్ని గురించి శార్దూల వృత్తంలో చెప్పాలి. జ్ఞానం మందగనౌను సాధనను, జ్ఞానం మందగనౌను, జ్ఞానం మందగనౌను సాధనను సచ్చాస్త్రైక జిజ్ఞాసతో నానారీతుల బోధనల్ సుమతితో, నానారీతుల బోధనల్ సుమతితో నైపుణ్యతన్గూర్చ విజ్ఞానార్థాన్వితమైన చింతనను, విజ్ఞానార్థాన్వితమైన చింతనను విశ్వాసముతో నంచు ఛాత్రానీకమ్ముగనంగ వేదనల నందంజేయరౌ ఉజ్జలున్, ఛాత్రానీకమ్ముగనంగ వేదనలను ఉందంచేయరౌ ఉజ్జలున్. ఉజ్జ అంటే గురువు గారు, ఉపాధ్యాయులు అని. రెండవది సెల్లు, గల్లి, మల్లి, లొల్లి అనే పదాలతో నేటి భారతంలో గురువుల పట్ల చాలామంది శిష్యుల నడవడికను గురించి శార్దూల వృత్తంలో సెల్లుల్ జూచుచు పాఠముల్ వినక గాసిప్సుల్ గణన్ కాంచుచున్, సెల్లుల్ జూచుచు పాఠముల్ వినక, సెల్లుల్ జూచుచు పాఠముల్ వినక గాసిప్సుల్ గణన్ గాంచుచున్ లొల్లిం చేయగ నెంచు ధూర్తులకు ఏ రోజైనా వ్యర్థమ్మే, ఏ రోజైనా వ్యర్థమ్మే. ఆ గల్లీలందున సంచరించు కుమతుల్, ఆ గల్లీలందున సంచరించు కుమతుల్ కాంచంగగా నేర్తురే మల్లింపంగన నెంచు నోజ్జలను. మల్లింపన్ వాళ్ళ ప్రవర్తనని మార్చాలి అని ప్రయత్నం చేసే గురువులు అని. మల్లింపంగన నెంచు నొజ్జలను సన్మానములం చేయగా. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. నేటి దత్తపది అంశపూరణలు. 1. వేదన, చింతన, బోధన, సాధన. ఉత్తమ గురువు శిష్యుడికి బోధించే విధానం. వేదాభ్యాసముతోడ చింతనలిలన్ వేయామడల్ పోయడిన్ నీదౌ మార్గము వేదనారహితమై నిష్కంఠము శిష్యుడా. మోదమ్మున్ సమకూర్చు బోధనలతో ముద్దార పాటింపమంచున్. మోదమ్మున్ సమకూర్చు బోధనలివే ముద్దార పాటింపమంచున్. ధాత్రిన్ గురువర్యుడెంత దయతో చూపున్ సదా సాధనన్. రెండవ అంశము సెల్లు, గల్లి, మళ్ళీ, లొల్లి. నేటి విద్యార్థుల యొక్క పరిస్థితి. తల్లి నంబయ శిష్య జీవనము తాదాత్మ్యమై సెల్లులో మళ్ళీ ఎందరు బోధ చేయజనినన్ మర్యాద పాటింపరా సెల్లే సర్వమటంచు నెట్టుకొనుచున్ నెట్టుకొనుచున్. చిత్రాతి చిత్రంబుగా గల్లీలందున పట్నమందుగనినన్ కల్లోల లొల్లీలగున్. గల్లీలందున పట్నమందుగనినన్ కల్లోల లొల్లీలగున్. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. నేటి సాహిత్యాంశం దత్తపదులు, దానికి పూరణగా శ్రీ లింగేశ్వర శర్మ గారు రచించిన పద్యములు. 1. గురువు శిష్యునికి బోధించే ఉత్తమమైన విద్యా విధానం. జ్ఞానాన్వేషణ చింతనమున సదా సద్బుద్ధినే పొందగా జ్ఞానుల్ సాధన చేయుచుండి మిగులన్ సన్మార్గమున్ వీడకన్ జ్ఞానాభీష్టము పొంద వేదనలనే స్థైర్యముతో దాటి స్థైర్యముతో దాటి విజ్ఞానుల్ బోధనలన్ని శ్రద్ధగా విని జ్ఞానంబు వర్షింతురే.
రెండవ అంశం నేటి విద్యార్థుల పరిస్థితి సెల్లు, గల్లీ, మళ్ళీ, లొల్లి అనే పదాలతో. గల్లీలందున సంచరించుచు సదా కాలము వ్యర్థం భవన్, సెల్లే లోకము నేటి శిష్యులిలలో చేపట్టకన్, విద్యలే లొల్లింజేయుచు మిత్ర బృందములచే లోకమ్మునే మార్తురే. సెల్లే లోకము నేటి శిష్యులలో చేపట్టకన్ విద్యలన్ లొల్లించేయుచు మిత్ర బృందములచే లోకమ్మునే మార్తురే. మళ్ళీ రాధిక కాలమన్నదెరిగే మార్చాలి మీరాతలే. స్వస్తి, ధన్యవాదాలు.